హలో వ్యూవర్స్, నేను శైలజ. Welcome to me Shailaja vlogs. మన వ్యూవర్స్ కమెంట్ సెక్షన్లో అడిగారండి కొబ్బరి బూరెలు చూపించమని చెప్పి. ఈరోజు మనము నువ్వులతో అద్దిన కొబ్బరి బూరెలు చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని స్పెషాలిటీ ఏంటంటే అమ్మ చేశారు. అదే కాకుండా మనం అంటాం కదండి, చిన్నపిల్లలు బుగ్గలు బాగా చబ్బీగా ఉంటే బూరెలాగా ఉన్నాయి అని చెప్పి, అలాగే బాగా పొంగి చాలా చబ్బీ చబ్బీగా ఉన్నాయి. రండి దీని ప్రాసెస్ తెలుసుకుందాం. బూరెల పిండి కోసము రాత్రి మొత్తము ఒక కేజీ బియ్యం నానబెట్టి పొద్దున్నే వాటిని శుభ్రంగా కడిగి మరాడించాలి. అలా మరాడించిన పిండిని తడిపోకుండా జల్లెడ పట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం రండి. ఒక అర కేజీ బెల్లం తీసుకొని దానిని చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలో కొద్దిగా నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి కరిగించుకోవాలి. అర కేజీ బెల్లానికి కొబ్బరి బూరెల కోసము ఒక పచ్చి కొబ్బరి చిప్ప సరిపోతుంది. పచ్చి కొబ్బరి చిప్పని చిన్న పీసెస్గా కట్ చేసి దానిని మిక్సీ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కరిగిన బెల్లంలో వేసుకొని పాకం వచ్చే వరకు తిప్పుకోవాలి. మా తమ్ముడికి కొబ్బరి బూరెలు అంటే చాలా ఇష్టము. కొడుక్కి ఇష్టం కదా అని చెప్పి మా అమ్మ కొబ్బరి బూరెలు వాడి కోసమే ప్రిపేర్ చేశారు. పాకం చెక్ చేసుకోవడం కోసము ఒక ప్లేట్లో నీళ్లు తీసుకొని దానిలో కొద్దిగా ఈ పాకం వేసుకోవాలి. పాకం ముద్దలాగా దగ్గరకు వచ్చి మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా వచ్చిన పాకంలో కొద్దిగా నెయ్యి పోసుకోవాలి. నెయ్యి లేని వాళ్ళు నూనె కూడా పోసుకోవచ్చు. తరువాత పాకంలోకి కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ పాకంలో పిండి కలిసేటట్టు తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఉండకట్టేస్తుంది. ఎక్కువ పిండి ఒకేసారి పోసుకున్నా కూడా ఉండకట్టేస్తుంది. అందుకే కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ తిప్పాలి. పిల్లలు ఉన్నప్పుడు ఈ పిండి వంటలు పెట్టుకుంటే చాలా కష్టమండి. మా పిల్లలు నలుగురు ఎంత అల్లరి ఎంత ఆగం చేసేస్తున్నారంటే నేను చేస్తా నేను చేస్తా. అదిగో నిక్షిత్ చూడండి, వాడు వచ్చి పట్టుకున్నాడు నేను చేస్తానని చెప్పి. ప్రతి దానిలో నేను అంటారు ముందు. మా జాగృతికి రికార్డ్ చేయమనిస్తే చూడండి అష్టవంకర్లు తిప్పుతూ ఉండింది కెమెరాని.
ఫైనల్గా పిండి కన్సిస్టెన్సీ ఇలా ముద్ద ఫామ్లో ఉండాలండి. పిండి పల్చగా ఉంటే పప్ప చేసేటప్పుడు మరీ ఎక్కువగా సాగిపోతూ ఉంటుంది. అలా అని పిండి గట్టిగా ఉన్నా కూడా పప్ప సాగదు. అందుకని పిండి ముద్ద కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండిని మనకు కావలసిన సైజులో బాల్లాగా చేసుకొని దానిని నువ్వులలో అద్ది పప్ప చేసుకోవాలి. మనకి రెండు వైపులా కావాలంటే రెండు వైపులా, లేదా ఒకవైపు సరిపోతుందంటే ఒకవైపు అద్దుకొని పప్ప చేసుకొని దాన్ని తీసి నూనె బాగా కాగిన తరువాత వేడివేడి నూనెలో వెయ్యాలి. నూనె కాగకపోతే బూరెలు మాత్రం పొంగవండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చిన్న టిప్ అండి, నువ్వులు పిండికి అతుక్కున్నా కూడా నూనెలో వేసినప్పుడు విడిపోతాయి. అందుకని నువ్వులలో ఒక రెండు స్పూన్ల పెరుగు వేసి కలిపితే విడిపోకుండా చక్కగా అతుక్కొని ఉంటాయి. ఇప్పుడు కట్టెల పొయ్యి అవైలబిలిటీ లేక గ్యాస్ పొయ్యి మీద చేస్తున్నాం, కానీ కట్టెల పొయ్యి మీద చేసిన పప్పల టేస్టే వేరండి. ఈ బూరెలు చేసుకోవడానికి ఇద్దరు మనుషులుంటే సరిపోతుంది. ఏది ఏమైనా అమ్మ చేసిన పిండి వంటల టేస్టే వేరండి, చాలా సూపర్గా ఉంటాయి. ఇవిగోండి ఫైనల్గా మా బూరెలు చక్కగా పొంగి రెండు వైపులా నువ్వులద్ది చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి. Thanks for watching. Please like, share and subscribe to our channel.
ఏ పడితే ఇదిగో వెళ్ళు, అటు వెళ్ళు, ఆడుకోపో, వెళ్ళు, ఆడుకోపో.